eroju devuni vagdanam, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. క్రీస్తు యొక్క శ్రమలు మా యందెలాగు విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది. 2 కొరింథీయులకు 1వ అధ్యాయం 3 నుండి 5 వచనాలు. దేవుడు ఆదరణకర్త, దేవుడు కనికరము చూపువాడు. మనము ఎటువంటి శ్రమలలో ఉన్నా, కష్టాలలో ఉన్నా మనల్ని దేవుడు ఆదరిస్తాడు. క్రీస్తు యందు మనకు అప్పుడప్పుడు శ్రమలు ఎలా వస్తాయో అదేవిధంగా ఆదరణ కూడా మనకు క్రీస్తు యందు కలుగుతుంది అని ఈ వచనాలు మనకు చెబుతున్నాయి. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, అందుకే ఆయన స్తుతింపబడునుగాక. ప్రభువైన క్రీస్తు స్తుతింపబడునుగాక. మీ జీవితంలో కూడా ఏదైనా శ్రమలో ఉన్నారా? కష్టంలో ఉన్నారా? ఈరోజే దేవుని యొద్దకు రండి, క్రీస్తు యందు ఆదరణ పొందుకోండి. యేసు ప్రభువు కూడా మనకి ఒక చోట చెబుతారు, ప్రయాసపడుతున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని. కాబట్టి మనకు ప్రయాస కలిగి ఉన్నప్పుడు, శ్రమ ఉన్నప్పుడు, కష్టం ఉన్నప్పుడు మనం లోకం వైపు తిరగకూడదు, లోక సంబంధమైన విషయాల వైపు తిరగకూడదు, క్రీస్తు వైపు తిరగాలి. ఆయనే మనకు ఆదరణకర్త, ఆయనే మనకు సమాధానం ఇవ్వగలరు, ఆయనే మనకు శాంతిని ఇవ్వగలరు. ఆయనే మనల్ని దేవుని వైపు నడిపించి కనికరము పొందుకొని దేవుని కృపలో మనం వర్ధిల్లులాగున చేయగలరు. కాబట్టి ఈరోజే యేసు యొద్దకు రండి. ఆయన పాదాల చెంత మీ యొక్క శ్రమలను, కష్టాలను, బాధలను పెట్టి దేవుని యొక్క కనికరము పొందుకొనండి. మనం ఇంకా గుర్తుంచుకోవలసింది, మనం పడుచున్న కష్టాలు, శ్రమలు క్రీస్తు కోసమైతే, సువార్త కోసమైతే, దేవుని మహిమ కోసమైతే ఆ కష్టాలు దేవుడు తీసేయకపోవచ్చు. దాని ద్వారా మనం మరింత విశ్వాసంలో ఎదిగి దేవునికి మరింత దగ్గర కావచ్చు. ఇంకా ఆ శ్రమల ద్వారా చాలామంది దేవుని వైపుకు నడవచ్చు. కాబట్టి మనము ఆ శ్రమలు ఎందుకు పొందుకుంటున్నామో మనం ఫస్ట్ తెలుసుకోవాలి. అది దేవుడే మనకి వివరించగలరు, దేవుడే మనకి చెప్పగలరు. ఒకవేళ ఆ కష్టాలు, శ్రమలు మన యొక్క అవివేకం వల్ల, మన యొక్క తప్పుల వల్ల, మన యొక్క పాపము వల్ల అయితే మనం దానిని బట్టి, ఆ శ్రమను బట్టి ప్రతిఫలం అనుభవించాల్సిందే. అయితే ఆ శ్రమ దేని వల్లైనా కావచ్చు, దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు. ఆ శ్రమలలో కూడా మనతో పాటు ఉండే దేవుడు ఆయన మనతో పాటు ఉంటాడు. ఆయన సన్నిధి మనతో పాటు ఉంటుంది. మనం ఎన్ని శ్రమల గుండా, కష్టాల గుండా వెళ్ళినా మన విశ్వాస ప్రయాణంలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు అని నిశ్చయత మనం కలిగి ఉండి, ఆ నమ్మకం కలిగి ఉండి, ఆ విశ్వాసంతో మనం జీవిస్తున్నప్పుడు దేవుని యొక్క ఆదరణను మనం పొందుకుంటాము. పరిశుద్ధాత్మ మనకు ఆ యొక్క ఆదరణను కలుగజేయగలరు. కాబట్టి ఈరోజే దేవుని యొద్దకు వచ్చి దేవుని యొక్క ఆదరణ పొందుకొనండి, కనికరము పొందుకొనండి. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వాధికారి, సత్యస్వరూపి, మీకు వందనాలు ప్రభువా, మీకు స్తోత్రములు. దేవా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు. అవును ప్రభువా, మీరు ఆదరణకర్త, కనికరము చూపు దేవుడు. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. మా శ్రమలలో కూడా మీరు మాకు తోడుండి ఆదరణ కలిగించే దేవుడు. దానిని బట్టి మీకు స్తోత్రములు, మీకు స్తుతులు ప్రభువా. మా కష్టాలు, మా కన్నీళ్ళు, మా శ్రమలు అన్నీ మీకు తెలుసు ప్రభువా. వీటన్నిటి గుండా మీరు మాకు తోడై ఉండండి, మమ్మల్ని మీరే నడిపించండి. ఈ శ్రమలలో మేము మీ ఆదరణ పొందుకుని వాటి ద్వారా మీరు ఇంకా ఎక్కువ మహిమ పొందుకుని, ఇంకా ఎక్కువ మంది మిమ్మల్ని తెలుసుకుని దేవుని రాజ్యంలోనికి వారు వచ్చేలాగా మీరు మమ్మల్ని ఉపయోగించుకొనండి, మా శ్రమలను ఉపయోగించుకొనండి. దేవా, మరొకసారి మమ్మల్ని అందరినీ మీకు అప్పగించుకుంటున్నాము. మాలో ఇంకా ఎవరైనా కనికరము పొందుకొనని, ఆదరణ పొందుకొనని వారు ఉంటే వారిని మీరు ఈరోజే తాకండి. వారు మీలో సమాధానం పొందుకొని మీ రాజ్యం కోసం, సువార్త కోసం వారు జీవించేలాగా మీరు మార్చండి ప్రభువా. మరొకసారి మమ్మల్ని అందరినీ మీకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.